ఇటీవల జారీ చేసిన GOMS number 13 ప్రకారం కడప జిల్లాలో 14 షాపులను ప్రకటించడం సంతోషకరమని మాజీ రాష్ట్ర డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య అన్నారు. ఆయన శుక్రవారం ఒంటిమిట్టలో మాట్లాడుతూ MS number 13 ప్రకారం మద్యం షాపులను కేటాయించడం పట్ల టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడుకు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఉమ్మడి కడప జిల్లానే గాక రాయలసీమ పరంగా ఈడిగ కులస్తులు ఎక్కువగా ఉన్నారని, ఈడిగ కులస్తులకు కేవలం 8 మాత్రమే కేటాయించడం సబబు కాదని అన్నారు.
ఇటీవల జారీ చేసిన GOMS number 13 ప్రకారం ఈరోజు కడప జిల్లాలో 14 షాపులను ప్రకటించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 335 షాపులను గౌడ కులస్తులకు, ఆ కులంలోని ఉపకులాల వారికి ప్రకటించడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. కాకపోతే కడప జిల్లాలో ప్రకటించిన 14 షాపుల్లో 4 షాపులను గౌడ్ కులానికి, ఒక షాపును గౌడ కులానికి, మరో షాపును గౌండ్ల కులానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈడిగ కులానికి 6 షాపులను కేటాయించడం జరిగింది. 8 షాపులను కేటాయించడం జరిగింది. కాకపోతే ఈ జిల్లాలో మొత్తం ఎక్కడ చూసుకున్నా కూడా, ఉమ్మడి కడప జిల్లాలో ఎక్కడ చూసినా కానీ ఈడిగ కులస్తులే ఉన్నారు. అంతేకాదు రాయలసీమ వ్యాప్తంగా ఈడిగ కులస్తులే ఉన్నారు, గౌడ్స్ లేరు. ఈ విషయాన్ని ప్రభుత్వం పరిగణనలోనికి తీసుకోవాలని చెప్పి రాష్ట్ర మాజీ కల్లుగీత కార్మికుల రాష్ట్ర డైరెక్టర్, మాజీ డైరెక్టర్గా నేను ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఉమ్మడి కడప జిల్లా గౌరవ అధ్యక్షునిగా కూడా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జిల్లాలో గౌడ కులానికి కేటాయించిన 6 షాపులను ఈడిగ కులస్తులకే కేటాయించాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. కడప జిల్లాలో ఎక్కడ కూడా గౌడ అనే పేరుతో పేర్లు ఉంటాయి కానీ కులం లేదని చెప్పి అధికారులకు, రెవెన్యూ అధికారులకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. 1990లో ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించి ఏర్పాటు చేసుకున్న ఈడిగ సంఘానికి ఒక గుర్తింపు ఉంది. ఆ సంఘం ఇచ్చే సర్టిఫికెట్లకు ఒక గుర్తింపు ఉంది. ఆ సంఘం ఇచ్చిన సర్టిఫికెట్ల మేరకే షాపులు కేటాయించాలని చెప్పి, అదేవిధంగా గౌడ కులం పేరుతో ఇచ్చే సర్టిఫికెట్లు చెల్లవని చెప్పి గౌడ సంఘం తరఫున మేము ఈరోజు జరిగిన సమావేశంలో జిల్లా కలెక్టర్ గారికి, కడప జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ మేరకు వినతి పత్రాలు కూడా సమర్పించడం జరిగింది. కాకపోతే వారు మా చేతిలో ఏం లేదు, ప్రభుత్వం రూపొందించిన విధానాల మేరకే మేము ఈ షాపులను కేటాయించామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ఇది చాలా ఈ విధంగా అదే విధంగా ప్రభుత్వం కేటాయించినట్టు చెప్పబడుతున్న షాపులను అదే విధంగా కేటాయిస్తే కడప జిల్లాలో ఉండే గౌడ కులస్తులకు, ఈడి కులస్తులకు అన్యాయం జరుగుతుందని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ కేటాయించిన 14 షాపులను ఈడిగ కులానికే కేటాయించాలని, కడప జిల్లాలో గౌడ అనే కులము పేరుతో ఎక్కడ కూడా లేరని తెలియజేస్తూ ఈడిగలు మాత్రమే ఉమ్మడి రాయలసీమలో కాదు, కడప జిల్లాలో కాదు, అందరూ కూడా ఈడి కులస్తులే ఉన్నారని చెప్పి మరోమారు విజ్ఞప్తి చేస్తూ సర్టిఫికెట్లు జారీ చేస్తే రెవెన్యూ అధికారులు జాగ్రత్తగా విచారించి గౌడ సంఘం వారి సలహా మేరకు వారిచ్చే సర్టిఫికెట్ల మేరకు కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఉన్న మండల రెవెన్యూ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము వినతి పత్రం సమర్పించాము. కలెక్టర్ గారు స్పందించి ఈ విధంగా గౌడ సంఘం ఇచ్చే సర్టిఫికెట్ల మేరకే కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని చెప్పి మన జిల్లాలోని అందరు ఎంఆర్ఓలకి తగిన సూచనలు జారీ చేయాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తప్పక గత ప్రభుత్వం తప్పుడుగా నివేదించిన నివేదికల మేరకే ఈరోజు గౌడ కులం కడప జిల్లాలో ఉన్నట్టు వారు ఒక 6 షాపులను కేటాయించిన 14 షాపుల్లో 6 షాపులను గౌడ కులస్తులు కేటాయించడం వల్ల న్యాయంగా ఇక్కడ ఉన్న ఈడిగలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, ఎక్సైజ్ మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర గారికి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ 14 షాపులను ఈడిగలకి కేటాయించాలని ఉమ్మడి జిల్లా గౌడ సంఘం గౌరవాధ్యక్షునిగా, అదే రాష్ట్ర మాజీ డైరెక్టర్గా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.